అతిగా ఆలోచించడం వల్ల జరిగే అనర్థాలేంటి, అసలు అతిగా ఆలోచించకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనేది ఈరోజుటి వీడియోలో మనం మాట్లాడుకుందాం. నా పేరు Lakshmi, welcome back to my channel. అసలు విషయానికి వస్తే అతిగా ఆలోచించడం అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం పదే పదే అదే పనిగా ఆలోచిస్తాం, అది అవసరం ఉన్నా లేకపోయినా.
అయితే
ఇలా ఆలోచించడం, జ్ఞాపకం తెచ్చుకుంటాం మంచి విషయం అయితే పర్వాలేదు, ఆలోచించడం తప్పు కాదు. అంటే ఒక పాజిటివ్ సంఘటనని గుర్తు తెచ్చుకుని ఆనందపడడం తప్పు కాదు. కానీ నెగిటివ్ సంఘటనని అదే పనిగా కంటిన్యూస్గా ఆపకుండా రిపీటెడ్గా ఆలోచించడం అస్సలు మంచిది కాదు. ఎంత మంచిది కాదు అంటే ఇక అది మన ఎదుగుదలకు ఒక అడ్డుగోడగా నిలుస్తుంది. ఈ అతిగా ఆలోచించడం అనే నెగిటివ్ అనేది మనకు ఒక అడ్డుగోడగా నిలుస్తుంది. అతి అనేది ఎప్పుడు అనర్థమే. నెగిటివ్ అనేది ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగిందనుకోండి, వెంటనే ఇంకా ఆ సంఘటన మీదే మనసంతా ఉండిపోతుంది, ఇంకా దాని మీదే ఇంకా ఆలోచిస్తూ ఉండిపోతాం. నిజంగా అది ఆరోగ్యానికి కూడా అస్సలు మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు, మనం సక్సెస్ అవ్వడానికి కూడా మంచిది కాదు. ఆలోచన మంచిదే కానీ ఈ అతి ఆలోచన అన్నది నెగిటివ్ థింకింగ్ అంటే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఎనర్జీ అనేది మనలోకి ఆవహించేస్తుంది. ఈ అతిగా ఆలోచించడం ఎలా ఉంటుంది అంటే, మనం ఏదైనా ఒక పని మీద మనం వెళ్ళినా లేదా మన ఇంట్లో వాళ్ళు వెళ్ళినా ఏమన్నా యాక్సిడెంట్ అయిపోతుందేమో, మన బ్యాగ్ ఎవరన్నా కొట్టేస్తారేమో, మనం వెళ్ళిన పని అవ్వదేమో, ఇక మనము వెళ్తున్నాం కదా వాళ్ళు ఉండరేమో, ఇక అంతా కూడా జరగదేమో, అవదేమో, యాక్సిడెంట్ అయిపోతుందేమో, ఇలాంటి ఆలోచనలే వచ్చేస్తాయి అన్నమాట. అసలు ఏం జరుగుతుందో ఏటో అసలు మనకేమీ తెలియదు. అయినా కానీ మనం ఏం చేస్తాం, నెగిటివ్గానే ఇంకా ఆలోచించేయడం మొ మొదలుపెట్టేసి ఊహించేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలాగైపోతుందేమో అలాగైపోతుందేమో అనేసి ఊహించేసుకుంటూ ఉంటాం. ఇలా ఓవర్ థింక్ చేయడం వల్ల ఏమవుతుందంటే నిర్ణయాలు కూడా తీసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. సరైన నిర్ణయం కూడా తీసుకోలేని పరిస్థితుల్లోకి మనల్ని ఈ ఓవర్ థింకింగ్ అనేది నెట్టివేస్తుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఇక వెనకడుగు వేస్తూ ఉంటాం. ఈ ఆలోచనల వలన అలసిపోతూ ఉంటాము ఈ ఓవర్ థింకింగ్ వల్ల. అంత డేంజర్ ఇది. దీనిని వెంటనే బయటపడాలి అంటే ఈ అతి ఆలోచన నుండి బయటపడాలి. లేకపోతే కనుక ప్రతి క్షణం కూడా భయపడుతూనే ఉండాలి. అంత ప్రమాదకరమైనది ఈ ఓవర్ థింకింగ్. మరి దీన్ని జయించాలంటే మనం ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇందులో మొదటిగా మనం ఏం చెయ్యాలి అంటే పాటించవలసింది ఏంటి అంటే మనం గతం గురించి ఎంత మాత్రము ఆలోచించకూడదు. అంటే జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నంత మాత్రాన ఆ పరిస్థితిని మనం మార్చలేము కదా. ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటాం కూడా అవుతుంది. అప్పుడు మనం ఏం చెయ్యాలంటే, గతం గురించి బాధపడితే జరిగేదేమీ లేదని మన మైండ్కి మనమే చెప్పుకోవాలి, సర్ది చెప్పుకోవాలి. జరిగిపోయింది మన చేతుల్లో లేదు, జరగవలసింది మన చేతుల్లోనే ఉంది కదా అనేసి మనకు నచ్చినట్టు మనం డిజైన్ చేసుకోవాలి మన జీవితాన్ని.
అలా కాకుండా గతం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే చేజేతులారా మన జీవితాన్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళము అవుతాము. అందుకనే మన మైండ్కి మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉండాలి. మన మైండ్ మనం చెబితే వింటుంది, ఎందుకు వినదు? ఖచ్చితంగా వింటుంది. మనం నెగిటివ్ ఆలోచనల్ని పదే పదే ఆలోచించి ఒత్తిడిని ఎలా పెంచుకుంటున్నామో అలాగే మన మైండ్కి పదే పదే మంచి మాటలు చెప్పి మార్చుకోవచ్చు.
మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. భవిష్యత్తులో నెగిటివ్ ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం కదా, అసలు నెగిటివ్ ఎందుకు జరుగుతుంది, పాజిటివ్ జరగచ్చు కదా అని, అసలు నెగిటివ్ జరగడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయని లాజిక్గా ఆలోచించాలి. మీకు నెగిటివ్ థాట్ అనేది రావడం సహజమే, కానీ వచ్చినప్పుడు మనం ఆ లాజిక్ని ఆలోచిస్తే అప్పుడు మనం దాని నుండి డైవర్ట్ అవ్వచ్చు. సెకండ్, మనం మైండ్ని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచుకోకూడదు. మనం ఏదైనా పని చేయడం మొదలు పెడతాము లేదా ఆ పని మీద ఏకాగ్రత పెట్టడం, దాన్ని మన మైండ్ నిండా ఉంచుకోవాలి. ఏ పని చేస్తున్నామో అది మనం మన మైండ్ నిండా ఉంచుకోవాలి. సపోజ్ ఇప్పుడు నేను మిషన్ కుడుతున్నాను, నా ఏకాగ్రత అంతా కూడా ఈ మిషన్ మీదే ఉండాలి. అదే ఒక మొక్క నాటుతున్నాను అనుకోండి, ఆ మొక్క మీదే ఉండాలి. కానీ ఇక్కడ మిషన్ కుడతా వేరే దాని గురించి ఆలోచిస్తూ, లేకపోతే ఒక మొక్క నాటుతా వేరే దాని గురించి ఆలోచిస్తూ ఉండకూడదన్నమాట. దీన్నే అంటారు మనసు ఒక చోట ఉన్నది, మనిషి ఒక చోట ఉన్నది అనే సామెత ఉంటుంది కదా, అలా ఉండకూడదు అనేసి పెద్దలు పూర్వం నుంచి చెప్తున్నారన్నమాట. మనం ఏ పని చేస్తున్నామో ఆ పని మీద మన మనసుని లగ్నం చెయ్యాలి. చాలామంది చేసే పని ఏంటంటే వాళ్ళు చేసే పని మీద ఏకాగ్రత ఉండదు, వాళ్ళ మైండ్ ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. అంటే పని ఒకటి, ఆలోచన ఇంకొకటి. దీనినే మీరు పాటించగలిగితే అంటే నెగిటివ్ ఆలోచనల్ని సులభంగా ఆపవచ్చు. మూడవది, కృతజ్ఞత అనేది ప్రాక్టీస్ చేయాలి. అవును, కృతజ్ఞత ప్రతిదానికి చూపించాలి. అసలు మన దగ్గర ఏముందో దానికి కృతజ్ఞతలు చూపించాలి. చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా సరే కృతజ్ఞత అనేది చూపించాలి.
మనం ఆరోగ్యంగా ఉన్నా సరే దానికి కృతజ్ఞత చూపించాలి. లేదైనా ఒక కారు కొనుక్కుంటే కృతజ్ఞత చూపించాలి. ఇప్పుడు నేను మిషన్ కుడుతున్నాను. ఈ మిషన్ కుట్టేటప్పుడు నాకు ఇంత బాగా జిగ్జా చేయడం వచ్చింది, నేను చాలా బాగా జిగ్జా చేస్తున్నాను, నాతో ఎవరు చేయించుకున్నా సరే అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు, నేను దీని మీద సంపాదించగలను, ఇది నాకు సంపాదనగా ఉపయోగపడుతుంది అనేసి నేను పాజిటివ్గా ఆలోచిస్తూ దానికి నేను కృతజ్ఞత చెప్పుకోవాలన్నమాట. అంటే నాకు ఈ పని వచ్చినందుకు నేను సంతోషం పడాలన్నమాట. అంతేకాని లేని దాని గురించి ఆలోచించకూడదు. అంటే నాకు ఫ్రాక్ కరెక్ట్గా కుట్టడం రాదు, ఇక నాకు ఆ ఫ్రాక్ కుట్టడం రాలేదనేసి నేను దాని మీదే కుట్టడం రాలేదు కుట్టడం రాలేదంటే నా మైండ్ అంతా వేరుగా అయిపోతుంది, నెగిటివ్ అయిపోతుంది. ఉదాహరణకు చెప్తున్నానండి. అదే నేను ఈ జిగ్జా చేయడమే బాగా వచ్చింది కదా, దీనికి నేను కృతజ్ఞతగా ఉండి దీన్ని నేను ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే నా లైఫ్ బాగుంటుంది, నా జీవితం బాగుంటుంది, అంతే కదా. భగవద్గీతలో అర్జునుడు కృష్ణుడితో ఇలా చెప్పాడు, కృష్ణ, మనసు చంచలమైనది, ఏదో ఒక విషయం గురించి దిగులు పడుతూనే ఉంటుంది. నేను కూడా నా మనసును వంచకపోతే సాధారణ వ్యక్తి ఎలా వంచగలడు అని. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, నువ్వు చెప్పేది నిజమే, ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి, మనసు అనేది మిమ్మల్ని భ్రమలో పడేస్తుంది, కానీ ఆలోచనల్ని జయించే శక్తి అయితే అందరిలోనూ ఉంటుంది. అయితే ఎలా జయించాలి అంటే సాధన ద్వారానే సాధ్యం. సాధన చేస్తే ఎలాంటి వారైనా వాళ్ళ ఆలోచనలని మనసును అదుపులో పెట్టుకోవచ్చు
అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే సాధన ఎలా చెయ్యాలి? అనేక పద్ధతులు ఉన్నాయి. ఆలోచనల్ని తగ్గించడానికి ధ్యానం ద్వారా మీ మన మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. మెడిటేషన్ అనేది గతాన్ని మరిపింపజేసి వర్తమానంలో బ్రతికేలా చేస్తుంది. ఆలోచనలని కంట్రోల్ చేసి మన మీద మనకు నమ్మకాన్ని కలిగిస్తుంది, అపారమైన నమ్మకాన్ని కలిగిస్తుంది. భవిష్యత్తు గురించి దిగులు పడకుండా చేస్తుంది. చిన్న విషయానికి పెద్ద విషయానికి భయపడకుండా మనల్ని స్థిరంగా ఉంచుతుంది. సమస్యలలో కూడా ఉన్నతమైన శక్తి మనలో కలిగిస్తుంది. ప్రతి సందర్భంలోనూ కోపాన్ని తగ్గిస్తుంది, మనలో ఉన్న కోపాన్ని చల్లారుస్తుంది. ఏది మంచో ఏది చెడో క్లియర్గా మనకు తెలియజేస్తుంది. గతం గురించి భవిష్యత్ గురించి ఆలోచించకుండా మనల్ని వర్తమానంలోనే ఉంచుతుంది. ప్రశాంతంగా గడపడానికి ప్రోత్సహిస్తుంది. సహనాన్ని, ఓర్పును, దయని, ప్రేమని ఇవన్నీ కూడా
మనలోను పుష్కలంగా నింపుతుంది. ఇన్ని లాభాలుంటాయి ధ్యానం. అందుకనే ప్రతిరోజు ధ్యానం అవసరం. నెగిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు మనం డీప్ బ్రీత్ తీసుకోవాలి. డీప్ బ్రీతింగ్ అనేది మన మైండ్ను ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. డీప్ బ్రీతింగ్ అనేది కూడా నెగిటివ్ని తగ్గిస్తుంది. మన మైండ్ని ప్రజెంట్గా ఉండేటట్టు, అంటే ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుంది. నెగిటివ్ థింకింగ్ చేస్తున్నప్పుడు అంత ఒత్తిడి కలుగుతూ ఉంటుంది కదా. మనం ఎప్పుడైతే డీప్ బ్రీతింగ్ తీస్తూ ఉంటామో అప్పుడు మనకు ఉపశమనం కలుగుతుంది. మనం ఎప్పుడైతే ప్రజెంట్లోకి వస్తామో అప్పుడు నెగిటివ్ థింకింగ్ అనేది మనపై పెత్తనం చెలాయించలేదు. అందుకనే నెగిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు డీప్ బ్రీతింగ్ చేయడం అనేది మనకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఆలోచనలన్నీ గమనించడం అంటే మన ఆలోచనలని మనం గమనించాలి. అలా గమనించాము అంటే కనుక మనకు వస్తున్న అతి ఆలోచనల మీద మనం యాక్షన్ తీసుకోవచ్చు. నెగిటివ్ ఆలోచన అయితే దాన్ని అక్కడే ఆపేయండి. కొంతసేపు మన మైండ్ని నిశ్శబ్దంగా ఉంచుకోవాలి ఆ ఆలోచనని ఆపడానికి. మంచి ఆలోచనని మనం ఆ స్థానంలో రీప్లేస్ చేసుకోవాలి. మంచి ఆలోచన అంటే మనకు సంతోషాన్ని కలిగించే పాజిటివ్ థింకింగు పాజిటివ్ వైబ్రేషన్స్ని కలిగిస్తుంది, పాజిటివ్ వాతావరణాన్ని కూడా కలిగిస్తుంది. అందుకనే మనం ముందు ఏ ఆలోచన కలిగి ఉన్నారో దాన్ని గమనించడం అనేది ముఖ్యమైన పద్ధతి. మన మైండ్ని ప్రతి క్షణం గమనించడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. ప్రతి క్షణం గమనిస్తూ దాన్ని పాజిటివ్ థాట్స్తో రీప్లేస్ చేస్తూ మోటివేట్ చేస్తూ ఉంటే కొద్ది రోజులకే మన మైండ్ అనేది మన ఆధీనంలో ఉంటుంది. మనల్ని ఎప్పటికప్పుడు మంచి వైబ్రేషన్లో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. మంచి ఫ్రీక్వెన్సీ అనేది మంచి ఆలోచనతోనే కలుగుతుంది, మంచి భావాలతోనే కలుగుతుంది. అందుకే నిత్యం మంచి మాటలతో ఆలోచనలని నింపేయాలి. నేను చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాను, నేను ఎల్లప్పుడూ కూడా మంచిగానే ఆలోచిస్తాను, పాజిటివ్గా ఉండడం అనేది నా డైలీ హ్యాబిట్ అని అనుకోవాలి. ఇలాంటి సజెషన్స్ అనేవి ఎప్పటికప్పుడు మన మైండ్కి అందిస్తూ ఉండాలి మనం. తర్వాత మోటివేషన్ కలిగించే పుస్తకం చదవడం మొదలు పెట్టాలి. మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడు లాంటిది అంటారు. మంచి మంచి పుస్తకాలు, మోటివేట్ చేసే పుస్తకాలు మనలో ఉన్న లోపాలని మనకు చూపిస్తుంది చదవడం వల్ల. మనలో ఉన్న క్వాలిటీస్ని కూడా మనకు చూపిస్తుంది చదవడం వల్ల. మంచి పుస్తకంతో కుస్తీ పడితే కనుక అది మన జీవితానికి విజయ పునాదిని నిర్మిస్తుంది. ఎన్నో అనుభవాలు, అపజయాలు, సాహసాలు, ధైర్యాన్ని పురుగొలిపే సన్నివేశాలు అన్నీ మంచి పుస్తకాలలో ఉంటాయి. ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా మనం పఠించడం మొదలు పెడితే అవి మనకు మరింత మేలు చేకూరుస్తాయి. ప్రతి అడుగులో ఎలా ఉండాలి, ఎలా నిలబెట్టుకోవాలి అనే విధానాన్ని కూడా ఆధ్యాత్మిక గ్రంథాలు నేర్పిస్తాయి. మంచి పుస్తకాలలో అలాగే ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఉన్న మోటివేషన్ మరెక్కడా కూడా దొరకదండి. ఒత్తిడిగా ఉన్న సమయాలలో ఓదార్పును ఇచ్చేది ఈ పుస్తకం. ఈ పుస్తకాలే మనల్ని ఉన్నతమైన శిఖరాగ్రహాలను అధిరోహించేలా చేసేవి. ఈ పుస్తకాల కోసం మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు చదివారో అని, అందులో ఉన్న మంచి విషయాలు ఎన్ని నేర్చుకున్నారు అని, అందులో మీకు అవసరమైనవి మైండ్లో ఉంచుకుంటే మనకెందుకు ఒత్తిడి, ఓవర్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్, అవసరం లేనివన్నీ కూడా మనం పోగు చేసుకోక్కర్లేదు. కాబట్టి ఇప్పటికి కూడా మించిపోయింది ఏమీ లేదు. సాధన ద్వారా సాధించవచ్చు. మన మైండ్ మీద మనం పట్టు సాధించవచ్చు. శక్తినిచ్చే మాటలు విందాం, శక్తినిచ్చే మాటలు మాట్లాడుదాం, మనల్ని మనం ఉన్నతంగా ఊహించుకుందాం. పదే పదే మంచి భావాలతో, భావోద్రేకాలతో కలిగి ఉందాం. దుఃఖమైన, బాధైన, సంతోషమైన ఎమోషన్ను మన మైండ్కి చేరితేనే కదా మన జీవితంలోకి వస్తుంది. అందుకే మంచి ఎమోషన్స్ని మన మైండ్లోకి చేరవేసుకుందాం. మన మైండ్ని మనమే ట్రైన్ చేద్దాం. అది తప్పకుండా మనకు లొంగుతుంది. మనం దానికి బానిసలుగా ఉండడం కాదు, మన మైండ్ని మనం బానిసలుగా చేసుకుందాం. మనసును వంచడానికి ఎన్నెన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నెన్నో సూత్రాలు ఉన్నాయి. కానీ దానిని వంచడానికి కావలసిన మనలో ఉందో లేదో చూసుకోవాలి, అంతే. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for.